Hallelujah, hallelujah.
ప్రేమించి ఎట్టి రీతిగా ఆయన యొక్క మహిమలో మనందరినీ కూడా నడిపించడానికి ఆయన మన పట్ల చూపుతున్న ప్రేమను బట్టి ఆయనకి ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యపు ధ్యానంలోనికి వెళ్ళిపోదాము. అందరూ కూడా తల వంచండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఈ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, ఈరోజు ఉదయకాల సమయంలో ఈ పాద సన్నిధిలో తండ్రి మేము ఎట్టి రీతిగా గడుపు మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనములు తండ్రి. ఈ యొక్క 29వ తారీఖు డిసెంబర్ నెలలో చివరి ఆదివారం తండ్రి మీరు మాకు అనుగ్రహించినందుకు వందనములు తండ్రి. దేవా, రాత్రికాల సమయంలో చక్కటి నిద్రను అనుగ్రహించి మన ఉదయకాల సమయంలో ఆయన యొక్క మాటలు ధ్యానించడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనములు తండ్రి. అలాగే నాయన, ఈరోజు అందరూ కూడా పాద సన్నిధికి వచ్చి స్తుతించుకునే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని. అది మరి ముఖ్యంగా విదేశాల్లో స్వదేశాల్లో బిడ్డలు నాయన మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఎక్కువ స్వామి దేవుని యొక్క ధ్యాన పరిచర్యలో అలాగే క్రీస్తు స్వర ప్రార్థన గ్రూపులో తండ్రి ఎవరైతే సత్యవాక్యం సరిగా విభజించి ఉపదేశిస్తూ ఉన్నారో అందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యం ఇవ్వండి, బలం ఇవ్వండి, శక్తిని ఇవ్వండి. అలాగే మరి ముఖ్యంగా ఆకలితో ఉన్న వారికి ఆహారములు, వస్త్రహీనులకు వస్త్రములు, బలహీనులకు బలములు తండ్రి, అనారోగ్యంలో ఆరోగ్యములు, అధైర్యంలో ధైర్యములు మీరు దయచేయమని తండ్రి వాక్యము ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడమని, బలపరిచి స్థిరపరచమని మా కృపలో రాని ఉన్న యేసుక్రీస్తు వరకు నామమున ఈ ప్రార్థన మనల్ని వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ఆ ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటూ దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందామండి. మళ్ళీ ఈరోజు మళ్ళీ తిరిగి రాదు. ఎందుకంటే ఈ డిసెంబర్ ఈ సంవత్సరంలో మరొక ఆదివారం అనేది ఇక లేదు. ఇదే చివరి ఆదివారము, ఇదే చివరి ఈ సంవత్సరంలో మనం కలుసుకునే ఆదివారం. మళ్ళీ జనవరి 1, మళ్ళీ జనవరిలో ఆదివారం అంటే మళ్ళీ మామూలు కామన్. అయితే దేవుని సన్నిధిలో మనం గడుపుచుండగా, సంవత్సరాలు గడుచుండగా, సంవత్సరాలు గడుస్తుండగా దేవుడు మనతో మాట్లాడుతున్న అద్భుతమైన మాట ఏంటంటే, నువ్వు నాకు రావడానికి దగ్గర అవుతున్నావు, నాతో ఉండడానికి సమయం దగ్గర పడుతుంది అని అర్థం. కాబట్టి ప్రియ దేవుని వల్ల చాలా ఆనందంగా చాలా సంతోషంగా ఉంటుంది సంవత్సరం గడుస్తుండగా. ఎందుకంటే మన ఆయన రాకడైనా దగ్గరకు అవుతుంది, లేదా మన పోకడైనా దగ్గరకు అవుతుంది. ఏదేమైనప్పటికీ మంచిది. ఎందుకు మంచిది అని నేను అంటున్నానంటే, ఏమంటే ఈ భూమి మీద మీరెంత మంచి చేయండి, ఎంత మంచిగా బ్రతకండి. నీ మీద నిందలు వేస్తాడు, నీ మీద అవమానాలే నిన్ను, కానీ నువ్వు మంచిగా బ్రతుకు, నీతిగా బ్రతుకు, యథార్థంగా బ్రతుకు, నీకు ఉన్నతమైన లోకాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు దేవుడు. నామానికి మహిమ కలుగును గాక. మన జీవితాలు ఎప్పుడు ఒకేలా ఉండాలి, ఆ ఒక్కటి దేవుడికి నచ్చే విధంగా ఉండాలి. కాబట్టి ఏమున్నా ఏమి లేకపోయినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా నువ్వు ధైర్యంగా జీవించాలి. ధైర్యంగా జీవించాలి. ధైర్యంగా జీవించాలంటే నువ్వు ఒక నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం ఏంటంటే, ఈ చివరి ఆదివారం ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న అద్భుతమైన మాట ఏంటంటే, ఒక్కసారి అందరూ కూడా మీ చేతిలో ఉన్న బైబిల్ తెరిచి, చేతిలో ఉన్న బైబిల్ తెరిచి హబక్కూకు గ్రంథం అంటే ఒక మాట నేను చదివి చెప్పి నేను ముగిస్తాను. హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనం నుండి చాలా జాగ్రత్తగా మనం చదవగలిగితే చాలా అద్భుతమైన మాట. అందరూ కూడా ఈ మాట అండర్లైన్ చేయండి, ఈ మాట చదవండి, ఈ మాట ధ్యానించండి. ఓకేనా? రైట్. ఏంటి ఈ మాట? హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయం 17వ వచనం చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. ఒక భక్తుడు ఏమంటున్నాడు అని అంటే, నేను ఎప్పుడు ఆనందంగా, ఎప్పుడు సంతోషంగా, ఎప్పుడు ఉత్సాహంగా నేను ఉండాలనుకుంటున్నాను. ఎప్పుడు మనం ఉత్సాహంగా ఉంటాం, ఎప్పుడు మనం ఆనందంగా ఉంటాం, ఎప్పుడు మనం సంతోషంగా ఉంటాం అంటే అన్నీ మనకి కలిసి వచ్చినప్పుడు, మన చుట్టూ అంత వాతావరణం బాగున్నప్పుడు, అందరూ మనల్ని మెచ్చుకున్నప్పుడు, అందరూ మనల్ని పొగిడినప్పుడు, అందరూ అన్నీ మనకు ఉన్నప్పుడు, అన్నీ మనకి కలిసి వచ్చినప్పుడు మనకు ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది. అన్నీ కలిసి వస్తేనే ఆనందం, కలిసి రాకపోతే దుఃఖం. అన్నీ బాగుంటేనే ఆనందం, అన్నీ ఉంటేనే ఆనందం, లేకపోతే ఏడుస్తూ ఉంటాం. ఇది మానవుని యొక్క నైజం. కానీ ఇక్కడ మీరు జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే ప్రియ దేవుని వాళ్ళరా, ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతూ, మనందరితో మాట్లాడుతూ, ఈ భక్తుడు ఎలా ఉంటున్నాడో మనం చూపిస్తున్నాడో, ఆ భక్తుడు బ్రతికినట్టుగా నువ్వు బ్రతకగలుగుతున్నావని కూడా ఒక ప్రశ్న సంధిస్తున్నాడు. మీకు బాగా అర్థమవుతుందో లేదో, ఇక్కడ ఈ భక్తుడి గురించి మనకు తెలియజేస్తూ, ఆ భక్తుడి గురించి మాట్లాడుతూ, ఆ భక్తుడి యొక్క జీవితాన్ని అసలు ఎలా నువ్వు మలుచుకున్నాడో ఆ విషయాన్ని చూపిస్తూ, ఈరోజు నువ్వు అలా ఉన్నావా లేవా? అన్నీ ఉంటేనే ఆనందం, ఏమి లేకపోతే తక్కువ, అన్నీ ఉంటేనే సంతోషం, ఏమి లేకపోతే బాధ. అసలు ఏ ఆలోచిస్తున్నావు ప్రియ కుమారుడా కుమార్తె అని దేవుడు ప్రశ్నిస్తే మన దగ్గర ఏ జవాబు ఉందో ఇది చదువుకున్న తర్వాత మీరు చెప్పండి దేవుడికి, ఓకేనా? రైట్. హబక్కూకు గ్రంథం 3 17 వచనం చూడండి. అంజూరపు చెట్లు పూయకుండాను, ద్రాక్ష చెట్లు ఫలింపకుండాను, ఒలీవ చెట్లు ఫలించకపోయినను, చేనులో పైరు పంట రాకపోయినను, గొర్రెల దొడ్డిలో లేకపోయినను, పొలములో పశువులు లేకపోయినను. ఇది ఇవన్నీ ఏంటి? నష్టాలు. అంటే ఎలాంటి నష్టం నాకు జరిగినా, ఎలాంటి కష్టం నాకు వచ్చినా, ఎలాంటి బాధ నాకు వచ్చినా, చూడండి ఏం చెప్తున్నాడు? తన పొలంలో పంట రాకపోయినాడటండి, ఆయన సాలలో పశువు లేకపోయినాడు, దొడ్డిలో గొర్రెలు లేకపోయినాడు. అంటే నష్టమే వస్తున్నా. ఈ నష్టాలు ఎవరు మనకు వచ్చాయనుకోండి, మనం ఏం చేస్తాం చెప్పండి? బాధపడతాం, కన్నీరు విడుస్తాం, ఇంకా దేవుడు లేడు, ఎవరో లేరు అనుకుంటాం. ఏంటి ఇలాంటి బాధ చిన్న చిన్న వాటికి అనుకోండి, ఇంత బాధ రాకపోతే మనకి ఏదైనా మనకి చిన్న ప్రాబ్లం వస్తే చాలు, ఇంకా దేవుడు లేడు, ఎవరు లేడు. డైరెక్ట్గా నీకు వచ్చే బాధకు, నువ్వు చేసిన తప్పుకు, నువ్వు పడే శిక్షకు దేవుడే కారణం దానికి కూడా అని దేవుని మీద నిందలు మోపుతూ ఉంటారండి. కానీ అలా కాదు ప్రేమ దేవుని వల్ల. ఈ 2024 సంవత్సరంలో జనవరి 1 నుంచి డిసెంబర్ 29 వరకు కూడా దేవుడు నీకు అనేకమైన మేలే చేశాడు, అనేకమైన అద్భుతాలు చేశాడు, గొప్పగా దేవుడిని నిలబెట్టాడు. కాబట్టి ఈ భక్తుడనే మాట ఏంటంటే, అంజూరపు చెట్లు పూయకుండాను, ద్రాక్ష చెట్లు ఫలింపకుండాను, ఒలివ చెట్లు కాపు కాయకుండాను, చేనులో పైరు పంట రాకపోయినను, గొర్రెల దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను నేను యెహోవాయందు ఆనందించుచున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేను యెహోవాయందు ఆనందించుచున్నాను. తర్వాత ఏమంటాడంటే, నా రక్షణకర్త అయిన దేవుని యందు నేను సంతోషించుదును. ఏంటండి, ఏంటి నష్టం కలిగితేనా, సమస్య ఉంటేనా, బాధ ఉంటేనా? ఎస్, అలాగే ఉండాలి మన జీవితాలు. ఒక నిందించినా, ఒకటి మన మీద నిందలు మోపినా సంతోషంగా ఉండాలి. ఏమని కూడా ఎందుకు? నువ్వు యథార్థంగానే ఉన్నావు. ఎందుకు? దేవుని భయం నీకుంది. కాబట్టి దేవుని భయం మనకున్నప్పుడు, దేవుని యందు భయభక్తులు కలిగి మనం బ్రతుకుతున్నప్పుడు దేనికి భయపడవలసిన అవసరం లేదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీకు భయమే అక్కర్లేదు. కేవలం దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతుకు, నీతిగా బ్రతుకు, యథార్థంగా బ్రతుకు. ఈయన అంటున్నాడు, ఏమి లేకపోయినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా నేను యెహోవా యందు ఆనందిస్తాను. నా రక్షణకర్త అయిన యెహోవా దేవుని యందు నేను సంతోషించుదును. ప్రభు యెహోవా నాకు బలము, ఆయన నా కాలు లేడి కాలువలే చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవ చేయును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన ఉన్నతంగా నిలబెడతాడు, ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు, గొప్పగా నిలబెడతాడు, ఉన్నతమైన స్థితిలో కలిగజేస్తాడు. ప్రస్తుతానికి బాధలు ఉన్నాయి, ప్రస్తుతానికి కష్టాలు ఉన్నాయి, ప్రస్తుతానికి అవమానాలు ఉన్నాయి, ప్రస్తుతానికి నిందలే ఉన్నాయి, అయినా పర్లేదు, నేను నా దేవుడి యందు ఆనందిస్తా, నా దేవుడి యందు సంతోషిస్తా అని భక్తులు ప్రార్థన చేస్తున్నారు. మీరు ఎలా ప్రార్థన చేస్తారు? ఒక్కసారి ఆలోచించండి, అర్థం చేసుకోండి. ఆయన మీద నమ్మకం ఉంచండి, ఆయన మిమ్మల్ని ఉన్నత స్థలముల మీద నిలబెడతాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి ఆలోచనతో మీరందరూ కూడా కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాట ముగిస్తున్న వచ్చి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. నిజమే నాయన, భక్తుల ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. అలా భక్తులు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా నేను యెహోవా ఆనందిస్తాను, రక్షణకర్త దేవుని సంతోషిస్తున్నాను అంటాడు తండ్రి. ఇది ఆయన కాలం లేడి కాలంలో చేస్తాడు, నన్ను ఉన్నతమైన స్థలం మీద నిలబెడతాడు. నిజమైన అట్టి జ్ఞానము, అట్టి నమ్మకము కూడా మేము కలిగి జీవించడం మీరు సహాయం దయచేయమని మా కొరకు రాని యేసుక్రీస్తు వరకు నీ నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు కృప, పరిశుద్ధాత్ముడైన సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించును గాక.
ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. రేపు ఉదయకాల సమయాన్ని మనం కలుసుకుందాం. ఈరోజు ఆదివారము. మీరు ఈ మాటలు వింటున్న వారు మీ మందిరానికి వెళ్ళండి. ఆ యొక్క మనసుతో, ఏకభావంతో, ఆనందంగా, సంతోషంగా దేవుని ఆరాధించి, ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించి గొప్పగా మీరు దేవుని దృష్టిలో ఉన్నతమైన వారు ఉండటం, దేవుని ఆనంద పెట్టి బిడ్డలు ఉండటకు మీరు నిత్యము కష్టపడండి, పాటుపడండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you.